Hello, hi my friends, మీరు చూస్తున్నారు AG tanker vlogs. నేను మీ సురేష్. మీరు మొదటి టైం వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్తే, సో మన ఎలక్ట్రీషియన్ అయితే వర్క్ స్టార్ట్ చేసినాడు. ఉదయాన్నే స్టార్ట్ చేసి వచ్చేటప్పటికి చేసేసినాడు. <clears throat> చూడండి, హెడ్ లైట్ వచ్చి రెండు, కింద పార్కింగ్, లోపల గ్రిల్ లైట్లు.
నైట్ తీస్తే బాగుంటుంది.
నైట్ మనం ఇంకో వీడియో తీద్దాంలే. పార్కింగ్ చూడండి, ఈ పార్కింగ్ లైట్లు. Back parking.
Break మార్.
Double fourth parking brake లైట్లు చూడండి. Double indicator, brake lights. ఇదో వీటికన్నిటికీ బాడీ ఎత్తు కాకుండా దీనికి సపరేట్గా ఫీజులు లాగున్నాడు. ఇక్కడ అయ్యేనా ఫీజులు? ఇది ఒకటేనా, ఇంకా ఉన్నాయా?
అది ముందు పక్క.
పార్కింగ్ లైట్ చూడండి, ఫోర్త్ పార్కింగ్, పార్కింగ్ లైట్లు. ఇక్కడ ఒక ఫీజు. మన డాష్ బోర్డ్ మొత్తం ఊడదీసేసాము. హార్న్కి ప్లస్ వచ్చి హెడ్ లైట్లకి స్విచ్ సపరేట్గా వేస్తున్నారు. అయితే ఎలక్ట్రీషియన్ చెప్తా చూడండి, ఒకటొకటి వీడియోలో చూస్తూ ఉండండి. ఏంది మూడు వైర్లు పెట్టావు దానికి? హార్న్కా? హార్న్ కోసం పెడుతున్నాను మూడు వైర్లు. అయితే మన ఛార్జింగ్ వైర్ బిగించారు కదా గుజరాత్లో, అది కరెక్ట్గా బిగిలేదు. ఇక్కడికి వచ్చి మనం బిగిద్దామని చెప్పేసి మన ఎలక్ట్రీషియన్ చెప్పాను. అట్లా కాదన్నా, దానికి సపరేట్గా ఫీజు వేసుకోవాలా, లేదంటే బాడీ వర్క్ బాడీ షార్టేజ్ వస్తుంది, మొత్తం వైరింగ్ షార్టేజ్ వస్తుందని చెప్పి అన్నాడు. ఈ ఛార్జింగ్ వైర్కి ప్లస్ ఫ్యాన్కి రెండింటికి సపరేట్గా వైర్ లాగాల, సపరేట్గా ఫీజు వేయాలని చెప్పి అన్నాడు. సో చేపిద్దామని చెప్పేసి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయమని చెప్పాను. ఇప్పుడైతే హార్న్కి వైర్ లాగుతున్నాడు. హార్న్కి ప్లస్ ఫ్రంట్ సైడ్ హెడ్ లైట్లు వేస్తున్నాడు, వైట్ లైట్లు, వాటికి వైరింగ్ లాగుతున్నాడు. టేప్ రికార్డు కూడా చూడండి, అతనే చెప్తాడు, ఒక వైర్ దేనికి లాగుతాడు చెప్తా ఉంటాడు, చూస్తూ ఉండండి. షోరూమ్ అతను అయితే చెప్పాడు, టాటా షోరూమ్ అతను, మీ వైరింగ్ అయితే షార్టేజ్ వస్తే నాకు సంబంధం లేదన్నాడు, మీరు జాగ్రత్త చేసుకోండి అని చెప్పి అన్నాడు. అయితే మనకు బెస్ట్ ఎలక్ట్రీషియన్ ఇక్కడ ఉన్నాడు, మనకు డైలీ చేసే అతను ఉన్నాడు ఇక్కడ. నీట్గా చేస్తాడు, వర్క్ నీట్గా చేస్తాడు. అందుకని మనం ఇక్కడ పెట్టున్నాము. వర్క్ అయితే కంప్లీట్ అయ్యడానికి ఇంకా టైం పడుతుంది, చెప్తా ఉంటాడు చూడండి. Please watch continue, okay.
ఏంది బాయ్ ఇది?
ఫీజులు.
ఫీజులు దేనికి?
ఎక్స్ట్రా వైరింగ్ లాకుండా.
ఎక్స్ట్రా వైరింగ్ లాగేదానికే? అంటే ఇప్పుడు దేనికి ఫీజు వేస్తావు ఇప్పుడు నువ్వు దానికి?
ఫ్యాన్కి, టైర్ గార్డు, బంపర్ లైట్లు, హారను, చార్జర్ బాక్స్.
అన్నిటికీ వేస్తావు.
Separate separate.
దేనికోసం వేస్తావు?
వైరింగ్ షార్టేజ్ అయితే ఫీజు ఎగిరిపోద్ది దీని వరకు.
దీని వరకు వైరింగ్ షార్టేజ్ చేస్తే ఫీజు ఎగిరిపోతుంది.
మీకు ఫీజు ఎగిరి దేని దానికి షార్టేజ్, ఫ్యాన్లో షార్టేజ్ వస్తే ఫీజు ఎగిరిపోద్ది.
దేని దానికి సపరేట్గా ఉంటుంది. ఫ్యాన్లో షార్టేజ్ వస్తే ఫీజు ఎగిరిపోతుంది.
ఫ్యాన్లో షార్టేజ్ వస్తే మీరు రాంగ్ కనెక్షన్ ఇచ్చి టైర్ గార్డ్ మీరు మేము రాకపోయినప్పుడు మీరు టైర్ గార్డ్ కనెక్షన్ ఇస్తుల్లా, అప్పుడు రాంగ్ కనెక్షన్ ఇచ్చి ఫీజులు ఎగిరిపోద్ది, వైర్లు గిల్లు కలవకుండా సెట్ గిట్టు అట్టా. దేని దానికి సపరేట్ ఫీజు లింక్లు.
దేని దానికి సపరేట్ ఫీజు లింకులు. చూసారు కదా, దేని దానికి సపరేట్గా ఫీజు లింకులు ఇస్తున్నాడు. అంటే కంపెనీ వారితో సంబంధం లేదన్నమాట. మన వాళ్ళు చేసే పని కంపెనీ వారితో సంబంధం లేదు. ఒకవేళ ఫ్యాన్కి, టేబుల్ కార్డ్కి, హారన్కి అన్నిటికీ ఒకవేళ షార్టేజ్ వస్తే ఇక్కడ ఫీజులు ఎగిరిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఫీజులు దేని దేని సపరేట్గా ఇచ్చేస్తున్నాడు ఫీజు లింకులు. అయితే మీటర్ బోర్డు పెరిగేసాడు. మీటర్ బోర్డు లోపల నుంచి వైర్లు వస్తాయి. మీటర్ బోర్డు పెరిగి పక్కన పెట్టేశాడు. ఛార్జింగ్ వైర్ కనెక్షన్ అయితే charging wire on off. Charging wire fuse అది ఎక్కడ పెట్టావు?
ఈడ.
లోపల ఉందా? ఇది ఫీజా? Charging wire fuse. కానీ ఛార్జింగ్ వైర్ ప్రాబ్లం వస్తే ఆ ఫీజు ఎగిరిపోతుంది. ఆ ఫీజులో మనం తీసుకొని మళ్ళీ వేరే ఫీజు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
3 డమ్మీ స్విచ్లు. దీంట్లో 3 డమ్మీ స్విచ్లు వచ్చాయి. ఇంకో 3 డమ్మీ స్విచ్లు, 1 2 3 డమ్మీ స్విచ్లు. ఈ 3 డమ్మీ స్విచ్లకి మన స్విచ్లు బిగిస్తారనమాట. ఒకటి వచ్చి ఫ్యాన్కి, ఇంకోటి వచ్చి టేబుల్ కార్డ్కి, ఇంకోటి వచ్చి ఛార్జర్కి. ఏదో నీట్గా కట్ చేసుకోవాలా, కట్ చేసుకోకపోతే మన స్విచ్లు పడవు అన్నమాట. మనం వేసే స్విచ్లు సరిగా సిట్టింగ్ పడవు. అందుకే నీట్గా రఫ్ చేస్తున్నాడు యాక్సెల్ బిల్ తీసుకొని. ఇది ఒక సెకండ్ ఎలక్ట్రీషియన్. స్విచ్లు అయితే సెట్ చేస్తున్నా చూడండి. స్విచ్లు ఛార్జర్కి, హెడ్లైట్కి, ప్లస్ వచ్చి ఇంకో దానికి ఏంది బాయ్,
బంపర్ లైట్,
బంపర్ లైట్కి, ఛార్జర్కి, హెడ్లైట్గా, హార్న్కి.
fan, horn,
ఇది దేనికి?
బంపర్ లైట్లు, హార్న్,
బంపర్ లైట్కి. సెకండ్ ఇది, లాస్ట్ ఇది ఫ్యాన్.
ఫ్యాన్.
ఈ మూడికి సపరేట్ స్విచ్లు అన్నమాట. అంతకుముందు ఫ్యాన్కి ఇక్కడ స్విచ్ ఇచ్చున్నాడు.
స్విచ్ ఇచ్చున్నాడు, దాన్ని తీసేసి ఇక్కడ మనకి ఇక్కడ పెడతాడు మన స్విచ్, ఇక్కడ పెడతాడు స్విచ్ పెడతాడు. ఇది హార్న్ లివరు, హార్న్ లివర్ అన్నమాట. బిగిస్తే కనబడుతుంది మీకు, అర్థమవుతుంది. ఇదో ఇట్లా కొడతా ప్రెస్సింగ్ హార్న్ లివరు. ఇది హార్న్ కట్అవుట్, వాల్వో హార్న్ అన్నమాట. ఇది రూట్స్ డిజిటల్ మెలోడీ మేకర్. ఇదిగోండి, ఇది హార్న్ కట్అవుట్. ఎన్ని ఉంటాయి దీనికి హార్న్లు?
42
ఎన్ని ఉంటాయి?
42
42.
42 మ్యూజిక్.
42 మ్యూజిక్లు ఉంటాయి. అబ్బా, వాల్వో హార్న్ 42 మ్యూజిక్లు ఉంటాయంట. అది 42 కొట్టి చూపిస్తాను ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీడియో పెడతాను దానికి సపరేట్గా, దానికి వీడియో పెడతాను. సరే మీ బిగించేంత వరకు చూడండి. ఇప్పుడు ఏంది బాయ్ కట్ చేసా దాన్ని?
Tape record fitting.
ఆహా, ఇది అడ్డం వస్తుందా? అంటే టేబుల్ కార్డ్కి ఇది అడ్డం వస్తుంది అన్నమాట, అందుకని కట్ చేస్తున్నాడు. చూడండి, యాక్సెల్ బ్లేడ్తో కట్ చేస్తున్నాడు. ఏంది బాయ్ ఇది?
హారన్కి బ్రాకెట్,
హార్న్కి బ్రాకెటా?
హారన్ లివర్కి బ్రాకెట్.
హార్న్ లివర్కి. ఇది హార్న్ లివర్ అండి, హార్న్ లివర్ ఇది. దీనికోసం ఆ బ్రాకెట్ పెడుతున్నారు అనమాట. హార్న్ లివర్ బిగించాడు. ఇక్కడ దాన్ని తీసి దీని నుంచి లోపల నుంచి వైర్ లాగాడు, హార్న్ లివర్ బిగించాడు. హార్న్ లివర్ బిగించాడు కదా, హార్న్ టెస్ట్ చేస్తున్నాడు. అయితే వేగం తగ్గిపోయి ఉంటుంది, హెయిర్ తగ్గిపోయి ఉంటుంది, హెయిర్ ఎక్కిస్తున్నాడు. హార్న్ ఎట్లా పనిచేస్తుందా లేదా బిగించింది చూసుకోవాలి కదా, అందుకని చెప్పి హార్న్ సెట్ చేస్తున్నాడు, చెక్ చేస్తున్నాడు. అయితే మన బండి మొత్తం వేగం తగ్గించేసాడు. అంటే హార్న్ బిగించాలంటే వేగం మొత్తం దించాలా, దించేసి అంటే డౌన్ చేసి హెయిర్ మొత్తం డౌన్ చేసి అప్పుడు బిగించాలా. హెయిర్ మొత్తం డౌన్ చేశాడు కదా, మళ్ళీ హెయిర్ ఎక్కిస్తున్నాడు. హెయిర్ ఎక్కించేసి ఇప్పుడు హార్న్ ఒకసారి టెస్ట్ చేస్తాడనమాట, పని చేస్తుందా లేదా అని టెస్ట్ చేస్తాడు. అది వేగం ఎక్కుతా ఉంది. ఓకే బాయ్, ఒక స్టెప్ హార్న్ కొడతాను చూడండి ఎన్ని స్టెప్పులు వస్తున్నాయి.
ఇది హార్న్ చూసారు కదా, హార్న్ అయితే సెట్ చేశాడు. హార్న్ కొట్టి చూపించాడు చూసారా. అయితే బండి అయితే ఆపేశాడు. హార్న్ అయితే చెకింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఏం చేస్తాడు, టేప్ రికార్డ్ చూడాలి. నెక్స్ట్ టేప్ రికార్డేను, టేప్ రికార్డ్ సెట్ చేస్తారన్నమాట. ఇది రాజా సెట్ మన నెల్లూరులో మంచి ఫేమస్ అన్నమాట. నెల్లూరులో ఆటోలు కానీ లారీలు కానీ ఎక్కువ రాజా సెట్ వాడతారు. ఇక నెల్లూరు జిల్లాలో మొత్తం ఫేమస్ ఏంటంటే రాజా సెట్. అయితే సూపర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. బాక్సులు కానీ సరౌండ్స్ కానీ సూపర్గా ఉంటాయి. మళ్ళీ పెట్టి చూపిస్తాను చూడండి. ఇది స్పీకర్, ఇది చూడండి స్పీకరు, రాజా స్పీకర్ అది. ఈ సరౌండ్స్ చిన్నవి. అది టేప్ రికార్డు సెట్ మొత్తం వచ్చి 8,500. మా ఓనర్ అయితే అన్న మీ ఇష్టం వచ్చిన పెట్టించుకున్నా మీ ఇష్టం అని చెప్పి అన్నారు. అంటే కొత్త బండి కదా, అన్నీ ఫ్రెష్గా ఉండాలి సామాన్లు, నీట్గా పెట్టించుకోండి అని చెప్పి అన్నారు. అయితే మనం కోరడం కూడా 10,000 అడిగినాము. సరే ఎద్దులే ఎందుకు అని చెప్పేసి 8.5 వెయ్యికి సెటిల్మెంట్ చేసుకొని చిన్న బాక్స్ ఒకటి తెచ్చుకున్నాం. అంటే 2 బాక్సులు వచ్చేది కాకుండా సింగిల్ ఓపర్ వచ్చేది, డబుల్ ఓపర్ వచ్చేది తీసుకుందాం ఫస్ట్. మన బండిలో సెట్ కాలేదు అది, అందుకే సింగిల్ ఓపర్ తెచ్చుకున్నాం అనమాట. సరౌండ్ స్పీకర్లకి డబుల్ టైప్ వేస్తున్నారు అనమాట. డబుల్ టైప్ వేస్తే అక్కడ సిట్టింగ్లో కూర్చుంటుంది, అందుకని డబుల్ టైప్ వేస్తున్నారు. ఇంకా మళ్ళీ దానికి స్క్రూ ఫిట్టింగ్ అంటే ఏమి ఉండకూడదు, స్క్రూ ఫిట్టింగ్ వేస్తే మళ్ళీ డాష్ బోర్డ్ చెడిపోతుంది, అందుకని డబుల్ టైప్ వేస్తున్నారు అనమాట. అయితే వర్క్ అయితే అయిపోయింది. లోపల వర్క్ అయితే లోపల వరకు ఫీజులన్నీ వేసేసాడు, డాష్ బోర్డ్ కూడా బిగించేసాడు. ఇంకా నెక్స్ట్ వచ్చి టేపర్ కట్ వచ్చి సెట్ చేయాలన్నమాట. ఇదేంటంటే టేపర్ కట్ లోపలికి పోదు, అది లెంత్ లోపల సరిపోదు అన్నమాట. లోపల వచ్చి ఒక పైప్ అడ్డం పడుతుంది, అందువల్ల పోదు. అంటే సగం వరకే పోతుంది, అందుకని కట్ చేస్తున్నాడు చూడండి. కట్ చేసి లోపలికి పంపించాలి దాన్ని. ఫుల్ కూడా పోదు, సగమే పోతుంది అనమాట. అంటే నిన్న వచ్చి మా బండికి ఇంకో బండికి సెట్ చేశాడు, కానీ లోపల పోలేదు అది. ఇప్పుడు మన బండి కూడా పరిస్థితి అంతే అనమాట, సగమే పోతుంది లోపలికి, ఇంక సగం బయటే ఉంటుంది. ఇది కట్ చేస్తున్నా చూడండి, కటింగ్ చేస్తున్నా చూడండి. అది కట్ చేయాలన్నమాట. అది కట్ చేస్తే కొద్దిగా లోపల పోతుంది, అంటే ఫిట్ అవుతుంది అనమాట, లోపలికి ఫిట్ అవుతుంది. మరైతే లోపలికి పోదు, దాన్ని కట్ చేస్తే ఫిట్ అవుతుంది. అంటే దీన్ని మన సైజు, మన టేపర్ కట్ సైజు కన్నా చిన్న సైజులు అయితే వెళ్ళిపోతాయి. అది సీడీ ప్లేయర్లు అవి ఉంటాయి కదా కార్లో పెట్టుకున్నట్టు, కార్లో పెట్టుకున్నట్టు సెట్ అయిపోతాయి లోపలికి. అది మన కార్లో పెట్టుకున్నది కాదు కదా, మన టేపర్ కట్ లేదంటే రాజా సెట్ ఏంటంటే ఎక్కువ ఆటోలలో వాడతారు, లారీలో వాడతారు అనమాట.
హెవీ సెట్ అన్నమాట ఇది, హెవీ. కార్లు అంటే సాలదు. చూడండి, టేప్ రికార్డ్ లోపల పంపించేదానికి ఎన్ని కష్టాలు పడుతున్నారు చూడండి మా ఎలక్ట్రీషియన్. ఎన్ని కష్టాలో పాపం. ఇవన్నీ కొయ్యాల. సెట్ అయిందా? ఓకే, అది కనెక్షన్ ఇస్తున్నాడు. అయితే సెట్ అయితే అయింది, లోపలికి అయితే వెళ్తుంది. అందుకని ముందుగానే కనెక్షన్ ఇచ్చేసి లోపల ఒకసారిగా లోపలికి నెట్టేస్తాడన్నమాట. అది కూడా సగమే పోతుంది చూడండి, సగమే పోతుంది చూడండి. టెస్టింగ్ చేస్తున్నాడు అనమాట టేప్ రికార్డ్. అయితే ఆన్ అయింది. ఇప్పుడు స్పీకర్ కనెక్షన్ ఇవ్వాలా. స్పీకర్ కనెక్షన్ ఇస్తే ఇంకా పాట వస్తుంది అన్నమాట. మెయిన్ స్పీకర్ ఇది, మెయిన్ స్పీకర్ కనెక్షన్ ఇచ్చాడు. ఇంకా తర్వాత సరౌండ్స్ అన్నమాట. ఈ పక్కనే కదా బుడ్డవి, ఈ బుడ్డవి ఆ రెండు సరౌండ్స్ అన్నమాట. ఇవి అవి సరౌండ్స్ కనెక్షన్ ఇస్తున్నాడు. బ్లూటూత్ మోడ్, బ్లూటూత్ కనెక్షన్ ఇవ్వాలా. మన మొబైల్ నుంచి బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చుకోవాలన్నమాట. బ్లూటూత్ కనెక్షన్ ఇస్తున్నాడు. మన ఎలక్ట్రీషియన్ ఫోన్ నుంచి ఇస్తున్నాడు, ఎందుకంటే మన ఫోన్ వీడియో తీయాలి కదా, అందుకని. మంచి బేస్ వచ్చేది పెట్టు. బేస్ వచ్చేది పెడితే మనకు ఎక్కువ సౌండ్ మనకు క్లారిటీ అర్థం అవుతుంది. అందుకని బేస్ వచ్చేది పెట్టమని చెప్తున్నాను. Start the music. Music start అయింది. లోపల వర్క్ అయితే అయిపోయింది. ఇంకేం దీని మీద బిగించేసాడు. మీటర్ బోర్డు కూడా బిగించేసాడు. ఇంక నెక్స్ట్ ఏంటంటే ఇంక పార్కింగ్ లైట్లు అన్నీ చూపిస్తాను ఎట్లా బిగించాడు అనేది. లోపల వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే టేబుల్ కట్టుకు సతాయిస్తుంది, లోపల పాన్ ఉంటుంది. అయితే కొద్దిగా లూజ్గా ఉంది అది. అందువల్ల ఏంటంటే రన్నింగ్లో ఏంటంటే మనకు ఓపెన్ అయిపోద్ది, కిందకు బయటకు వచ్చేస్తుంది. అందుకని సతాయిస్తుంది, ఎలక్ట్రీషియన్ సతాయిస్తుంది. చూడండి, ఇంటీరియర్ వర్క్ అయితే అయిపోయింది. ఇంటీరియర్ వర్క్ లోపల ఛార్జింగ్ వైరు ప్లస్ రాజా సెట్ మొత్తం వర్క్ అయితే అయిపోయింది. ఇంటీరియర్ వర్క్ అయితే అయిపోయింది. సెట్, రాజా సెట్ ప్లస్ వచ్చి ఛార్జింగ్ వైరు, డాష్ బోర్డ్లో మొత్తం స్విచ్లు, హారన్, లివరు, ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే బయట వర్క్ ఏం చేశాడో మొత్తం చూపిస్తాను. లాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మన బండి తీసి వచ్చి ఇంకా రాంచి ఇక్కడ నుంచి. ఓకే, ఇంతటితో మన బండి లైటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన బండి తీసుకెళ్ళి పోర్ట్లోకి తీసుకెళ్ళి వాటర్ వాష్ చేయాలా. వాటర్ వాష్ చేసి రేపు బండి పూజకి పెట్టాలా. పూజ అయిన తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత ఇంకా బండి డాక్యుమెంట్స్ అన్నీ వస్తాయి. బండి డాక్యుమెంట్స్ వచ్చిన తర్వాత లోడ్ పెట్టుకోవాలా. సరే, okay, bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.